A P liquor scam వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్లపైన షాక్లు తగులుతూనే ఉన్నాయి. ఇప్పటికీ ఈ స్కే- ఈ కేసుకి సంబంధించి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అలాగే మిథున్ రెడ్డి హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లు రెండు పిటిషన్లను హైకోర్టు ఆ, ఆ, డిస్మిస్ చేసింది. హైకోర్టును హైకోర్టు ఆ పిటిషన్ను డిస్మిస్ చేయగానే వెంటనే ఢిల్లీలో ఉన్న మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసేందుకు సిఐడి బృందాలు ఢిల్లీకి వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతం మిథున్ రెడ్డి ఢిల్లీలోనే ఉన్నారు. ఢిల్లీలో ఆయన్ని అదుపులోకి తీసుకునేందుకు సిఐడి అధికారులు ప్రయత్నిస్తున్నట్టుగా కూడా, మిథున్ రెడ్డి కోసం గాలిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఈ కేసులో మిథున్ రెడ్డి పైన ఎలాంటి ఆరోపణలు లేవని, ఆయన నిందితుడిగా చేర్చలేదు అంటూ కూడా సిఐడి ముందు ఏపీ హైకోర్టుకు చెప్పింది. సిఐడి ఇచ్చిన ఈ స్టేట్మెంట్తోనే హైకోర్టు ఆ, మిథున్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ని డిస్మిస్ చేసింది. అటు పిటిషన్ డిస్మిస్ అయిన వెంటనే ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసేందుకు సిఐడి అధికారులు ఢిల్లీ వెళ్లడంపై అటు వైసీపీ నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇదే కేసులో కీలకంగా ఉన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వేసిన పిటిషన్ కూడా హైకోర్టు ఇప్పటికే ఆ, డిస్మిస్ చేసింది. జగన్ హయాంలో, వైసీపీ ప్రభుత్వం హయాంలో ఉన్న సమయంలో లిక్కర్ పేరుతో భారీ స్కామ్ జరిగిందంటూ సెప్టెంబర్ ఇరవై మూడున సిఐడి ఈ వ్యవహారంలో కేసు నమోదు చేసింది. అప్పటి నుంచి ఆ, ఏపీలో ఏపీ రాజకీయాల్లో ఈ కేసు అత్యంత కీలకంగా మారింది. జగన్కు అత్యంత సన్నిహితుడిగా ఉన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఇందులో కీలకంగా ఉన్నారని, ఆయన్ని విచారిస్తే దీని వెనుక ఉన్న వ్యక్తులందరూ కూడా బయటికి వస్తారంటూ సిఐడి అధికారులు చెప్తున్నారు. ఈ కేసులో జగన్తో పాటు చాలా మంది హస్త- హస్తం ఉంది అనేది వాళ్ళు చేస్తున్న ప్రధాన ఆరోపణ. జగన్ ప్రభుత్వం హయాంలో, ఆ, వైసీపీ హయాంలో ఉన్నప్పుడు, జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఆ, పెద్దిరెడ్డి చాలా కీలకంగా వ్యవహరించారు. పెద్దిరెడ్డితో పాటు ఆయన కొడుకు ఆ, మిథున్ రెడ్డి కూడా చాలా కీలకంగా వ్యవహరించారు. ఈ లిక్కర్ స్కామ్లో ఆయనకు సంబంధం ఉంది అనేది వాళ్ళు చేస్తున్న ఆరోపణ. అయితే ఈ కేసులో ఆయన దోషిగా మాత్రం ఇప్పటి వరకు చూపించలేదు అంటూ సిఐడి అధికారులు చెప్తా ఉన్నారు. కానీ సిఐ అటు దోషిగా చూపించకపోయినా ఆయన్ని అరెస్ట్ చేయడం కోసం సిఐడి బృందాలు ఢిల్లీలో ఎందుకు తిరుగుతున్నాయి అనేది ఇప్పుడు వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రధాన ఆరోపణ. ఆ, ప్రస్తుతానికి మిథున్ రెడ్డి కోసం సిఐడి అధికారులు వెతుకుతున్నారు. ఆయన జాడ దొరికిన వెంటనే మిథున్ రెడ్డి మిథున్ రెడ్డిని అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది.